నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఆదోని మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలంటూ మున్సిపల్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగిన ఏఐటియుసి నాయకులు.
సంబంధించి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు కూడా అనేక విషయాలు దృష్టికి తీసుకుపోయినాం. ఎందుకంటే అప్పటికే 3 నెలలకు సంబంధించినటువంటి మెడికల్ అలవెన్స్ అరియర్స్ మన కాంట్రాక్ట్ కార్మికులు రాలేదు కాబట్టి పోరాటం ద్వారా రద్దయింది. రద్దయినా కూడా వాళ్ళకి సంబంధించి ఎవరికి కూడా వాళ్ళకి యూనిఫామ్ కానీ లేకపోతే అప్రన్స్ కానీ పనిముట్లు కానీ ఎవరు కమిషనర్ ఇవ్వడం లేదు, ఎవరు ఇవ్వడం లేదు. కాబట్టి ఆప్కాస్ ద్వారా అయింది కాబట్టి బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారి బాధ్యత కాబట్టి తక్షణము వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని పనిముట్లు కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్లకు, పర్మనెంట్ కార్మికులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈరోజు కమిషనర్ మీద ఉందనేటువంటిది మేము ఖచ్చితంగా అడుగుతున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు.
ఆదోని ఎమ్మిగనూరు రోడ్ తిరుమల నగర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద ప్రమాదకరంగా మారిన గుంత పట్టించుకోని సంబంధిత అధికారులు. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.